రావడం లేదు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు శుభ సందర్భమున కడప నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈరోజు ఘనంగా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భమున కేక్ కటింగ్ కార్యక్రమం చేసి వేడుకలు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రానికే పరిమితం కాకుండా ప్రపంచంలోనే గుర్తింపు కలిగిన ఏకైక నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనలో ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకొని పోవాలా, భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు తీసుకొని రావాలనే ఏకైక లక్ష్యంతో ఆయన పరిపాలన సాగించడము మనమంతా కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వచ్చేసి ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పూర్తిగా అస్తవ్యస్తమైపోయి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మన రాష్ట్రము. మళ్ళా యథావిధిగా మళ్ళా ఈ రాష్ట్రం యొక్క పరిపాలన గాడిన పెట్టాలంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి అధికారంలో వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ప్రజలందరూ కూడా గ్రహించినారు. తేట తెల్లమైపోయింది. అందువల్లే ఏ సర్వేలు చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు, ఆయన పరిపాలనే వస్తుందని చెప్పి ముక్తకంఠంతో అందరూ కూడా ఘోషిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయన యొక్క ఆరోగ్యాన్ని, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మొత్తం భారతదేశంలో ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు వచ్చే విధంగా ఆయనకు శక్తి ఇవ్వాలని పనిచేసేదానికి ఆ అల్లాను భగవంతును ప్రార్థిస్తూ ఆయనకు ఆరోగ్యం కల్పించాలని ఆ అల్లాను ప్రార్థిస్తూ.